సహజంగా ప్రతి ఒక్కరూ ఇంటిని రోజులో 2 లేదా అంతకంటే ఎక్కువ సార్లు ఊడుస్తూ ఉంటారు. అలాగే వీలు కుదిరినప్పుడల్లా శుభ్రం చేస్తూ ఉంటారు. శుచిగా శుభ్రంగా ఉన్న ఇల్లంటే లక్ష్మీదేవికి ఇష్టమని పెద్దలు చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేసే ప్రయత్నాలలో భాగంగా ఇంటిని చాలాసార్లు శుభ్రం చేస్తూ ఉంటారు. అయినా సరే లక్ష్మీదేవి కటాక్షం లభించటం లేదంటూ చాలామంది బాధలు పడుతూనే ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే మీరు ఇంటిని శుభ్రం చేసే విధానంలో కొన్ని పొరపాట్లు చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడం లేదని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంటిని వారంలోని కొన్ని రోజులలో అంటే శనివారం, ఆదివారం, సోమవారం, బుధవారాలలో మాత్రమే ఇంటిని శుభ్రం చేయాలి అని పండితులు చెప్తున్నారు. అలా శుభ్రం చేసే నీటిలో గల్లుల ఉప్పు మరియు కొంచెం పసుపు వేసి శుభ్రం చేయటం వలన ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుందని, దాంతో ఏ బాధ లేకుండా అందరూ ఆనందంగా జీవిస్తారని పెద్దలు చెప్తున్నారు. ఇప్పుడు ఇంటిని ఊడ్చే విధానం గురించి తెలుసుకుందాం. ఉదయం పూట ఇంటిని ఊడ్చేటప్పుడు ఇంటి సింహద్వారం నుండి వెనుక వైపు ఊడ్చి శుభ్రం చేయాలి. అలాగే సాయంత్ర సమయంలో ఇంటి వెనుక భాగం నుండి ముందు వైపుకు ఊడవాలి. ఇలా సరైన పద్ధతిలో ఇంటిని ఊడవటం వలన ఆ సిరులనిచ్చే తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే కొంతమంది ఇంటిని ఊడుస్తున్నప్పుడు చీపురును కింద పడేసి వేరే పని చేసుకోవటం, చీపురును తొక్కటం లేదా దాటటం వంటి పనులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో చీపురు కూడా ఒకటి. కాబట్టి చీపురు విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇలా చేయటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లో రాజ్యమేలుతుంది. అలాగే సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో ఖచ్చితంగా ఇంటి సింహద్వారం తలుపులు తెరిచి ఉంచాలి. వెనుక వైపు తలుపులు మూసి ఉంచాలి. ఇలా చేయని పక్షంలో లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వలన సిరుల తల్లి ఇంట్లో కాలు పెట్టలేకపోతుంది. కావున మీరు కూడా ఇల్లు ఊడ్చే విషయంలో, శుభ్రం చేసే విషయంలో, తలుపుల విషయంలో ఇప్పుడు మనం చెప్పిన నియమాలను పాటించటం వలన ఆ lakshmi kataksham తో ఆనందంగా ఐశ్వర్యం కలిగి జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.